ఆంధ్రప్రదేశ్లో తాజాగా వెలువడినటువంటి ఎన్నికల ఫలితాలను శకుని పాచికలుగా, ఏదో మోసం జరిగింది కానీ ఆధారాలు లేవు, అంతా దేవుడికే తెలియాలి అని చెప్పి కమెంట్ చేస్తూ వస్తున్నటువంటి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి వాళ్ళ పార్టీ నాయకులతోటి వరుసపెట్టి సమావేశాలు జరిపారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, సీనియర్ నాయకులు అందరితోటి సమావేశాలు జరుపుతూ వచ్చారు. మళ్ళీ మనం బ్రహ్మాండంగా బౌన్స్ బ్యాక్ అవుతాం. ఈ ఎన్నికల ఫలితాలే శకుని పాచికలైనప్పుడు మరి ఇంకా దాన్ని మనం డెఫినెట్లీ డిఫరెంట్ ఆస్పెక్ట్లో చూడాలి. దీన్ని దేశం కూడా ఎలా చూస్తుందో మనం చూస్తున్నాం. ఈ క్రమంలో ఫలితాలు వచ్చిన దగ్గర నుండి వైసీపీ శ్రేణుల మీద కూడా తీవ్ర స్థాయిలో దాడులు జరిగాయి. ఆ దాడులలో బాధితులైన వాళ్ళకి అండగా నిలబడమని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ నాయకులకు చెబుతూ వచ్చారు. కొన్ని కమిటీలు కూడా వేసుకుంటూ వచ్చారు. ఈ క్రమంలో 19వ తేదీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతోటి ఒక విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేశారు వైసీపీ అధినేత. అందరూ ఇప్పుడు ఆడ పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి అంటే జరుగుతున్నాయి కాబట్టి ఎంపీలు కాకుండా ఎంపీలుగా పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు, ఎమ్మెల్యేలుగా పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు, ఎమ్మెల్సీలు, సీనియర్ నాయకులు అందరితో కూడా వరుస అందరితో కలిపి ఒక విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఒక కీలక ప్రకటన చేసే దిశగా వైసీపీ అధినేత వెళ్తూ ఉన్నట్లయితే సమాచారం ఉంది. ఆ కీలక ప్రకటన ఏమై ఉంటుంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు టీడీపీ ఆ శ్రేణుల దాడిలో చనిపోయిన వాళ్ళు, గాయపడిన వాళ్ళు, ఆస్తులు ధ్వంసమైన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళను పరామర్శించే ఒక యాత్ర షెడ్యూల్ ఏమైనా రిలీజ్ చేస్తూ ఉన్నారా? జిల్లాల పర్యటనకు వెళ్ళబోయే విధంగా? సో అంతకు మించి ఇంకేమైనా కనుక కీలక ప్రకటన ఉంటుందా అన్న విషయం తెలియదు. వాళ్ళ పార్టీ నాయకులతో కీలక సమావేశం, దాని తర్వాత వైసీపీ అధినేత అడుగులు ఏ విధంగా పడుతున్నాయి, పడబోతున్నాయి అన్నదైతే ఇంట్రెస్టింగ్.